ఎన్నికల్లో ఇచ్చిన హామీలకు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్కు సంబంధం లేదని నెల్లూరు రూరల్ నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్ ఆరం విజయకుమార్ రెడ్డి అన్నారు. ఆయన నెల్లూరులో వైసీపీ జిల్లా కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. అన్నదాత సుఖీ భవాని రైతుల్ని నట్టేట ముంచేశారని ఆయన ఆరోపించారు. సూపర్ 6 హామీలు అమలు కావటం లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ బొబ్బల శ్రీనివాస్ యాదవ్, మదన్ మోహన్ రెడ్డి తదితరులు హాజరయ్యారు.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఇటీవల కాలంలో అధికారంలో ఉన్నటువంటి, అధికారాన్ని చేపట్టి రాష్ట్రాన్ని నడిపిస్తున్నటువంటి వ్యక్తులు ఎంతో బాధ్యతాయుతంగా రాష్ట్ర ప్రజల్ని తమ కన్నబిడ్డల్లాగా చూసి వాళ్ళ యోగక్షేమాలు చూడాల్సిన బాధ్యత కలిగినటువంటి వ్యక్తులు ఇస్తున్నటువంటి కొన్ని పత్రికా ప్రకటనలు కావచ్చు, మరి అదేవిధంగా బహిరంగ సభల్లో వారు చేస్తున్నటువంటి వ్యాఖ్యానాలు భవిష్యత్తులో రాజ్యాంగ స్ఫూర్తికి కానివ్వండి, ఇతర ప్రభుత్వాలు ఏర్పడినప్పుడు వాళ్ళు చేసేటటువంటి నిర్ణయాలకి ఇవి మార్గదర్శకంగా పనిచేస్తే పరిస్థితులు ఏ విధంగా ఉంటాయనేటటువంటి ఆలోచనతోనే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రూరల్ విభాగం ఆధ్వర్యంలో ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మొన్న మనం అందరం చూసాం, బడ్జెట్ ఏదైతే ప్రవేశపెట్టారో ప్రభుత్వం, ప్రజలందరూ కూడా ఆ రోజు వారు ఇచ్చినటువంటి హామీలని దృష్టిలో పెట్టుకొని, అది సూపర్ 6 కావచ్చు, 7 కావచ్చు, మరే ఇతర హామీలైనా ఎన్నికలలో తెలుగుదేశం అదేవిధంగా జనసేన, బీజేపీ కలిసినటువంటి కూటమి ఇచ్చినటువంటి హామీలను ప్రజలు ఆలోచించి తీసుకున్న నిర్ణయంగా ఆ రోజు మేము తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి అంగీకరించి ఏవైతే హామీలు కూటమి ప్రభుత్వం ఇచ్చిందో వాటిని వారు నెరవేర్చాలి అని పెద్దలందరూ కూడా కోరటం జరిగింది. కానీ మామూలుగా అయితే కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ ప్రభుత్వం సర్దుకొని రెగ్యులరైజ్ అయ్యి ఈ ప్రభుత్వ పథకాలు ఇవన్నీ కూడా మళ్ళీ గాడిలో పెట్టేదానికి తప్పనిసరిగా వాళ్ళకి కొంత సమయం అవసరం అవుతుంది. కాబట్టి ఎవరు కూడా దానిపై విమర్శలు కానీ విశ్లేషణ కానీ చేయకుండా ఒక సంవత్సర కాలం తెలుగుదేశం అదే పార్టీకి కానివ్వండి, ఆ కూటమికి కానివ్వండి అవకాశం ఇచ్చినటువంటి ప్రజలు ఈనాడు తాను ప్రవేశపెట్టినటువంటి రెండవ బడ్జెట్లో కూడా వారిచ్చిన హామీలకి ఏ విధమైన కేటాయింపులు చేశారు, ఏ విధమైనటువంటి సౌకర్యాలు వాళ్ళు ఇచ్చిన హామీల ప్రకారం ప్రజలకి అనుకూలంగా అవి ఉన్నాయా లేవా అని ఆర్థిక నిపుణులు కావచ్చు, అదేవిధంగా విశ్లేషకులు కావచ్చు, చదువుకున్నటువంటి చదువు సంధ్యలు ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, వీరు మనకు ఎంతవరకు వారు ఇచ్చిన హామీలు నెరవేరుస్తూ ఉన్నారనే చూసినప్పుడు వారు చెప్పిన అంశాల్లో యువతను ముఖ్యంగా కదిలించినటువంటి అంశం నిరుద్యోగ భృతి. లక్షలో ఉద్యోగాలు ఇస్తాం, అవి కనుక మీకు వెంటనే ఇవ్వలేకపోతే మేము 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు. మరి దానికి కూడా ఒక ప్రభుత్వం కొత్తగా ఏర్పాటైనప్పుడు ఆర్థిక వనరులు అవి సమీకరించుకోకుండా అది ఇవ్వటం సాధ్యం కాదు కాబట్టే ఒక సంవత్సర కాలం అందరూ కూడా దాని గురించి వేచి చూడటం జరిగింది. మరి ఈసారి కూడా ఈ నిరుద్యోగ భృతి ఊసే లేనటువంటి బడ్జెట్ని అందరూ కూడా చూసాం. మరి అదేవిధంగా ఆడబిడ్డ నిధి అని చెప్పి ఆ రోజు 18 సంవత్సరాలు దాటి 59 సంవత్సరాల లోపు వాళ్ళకి ప్రతి ఒక్క మహిళకు నెలకు 1,500 రూపాయలు ఇస్తాం, సంవత్సరానికి అదే 18,000 రూపాయలు అవుతాయని చెప్పి వారు చెప్పడం జరిగింది. మరి మొదటిసారి ఎన్నికలు గెలవగానే ఇస్తామన్నటువంటి ఆ హామీ ఈరోజు వారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో కూడా దానికి ఎటువంటి కేటాయింపులు జరగకపోగా అది కూడా ఒక మిథ్యగానే మిగిలిపోయింది అని చెప్పి మనం చేస్తున్నాం. అదేవిధంగా వారు చెప్పినటువంటి ఉచిత బస్సు కార్యక్రమం అది కూడా దాన్ని ఊసేలేదు. మరి వారు ఎప్పుడు ఇస్తారో స్పష్టత కూడా లేదు, వాళ్ళు స్పష్టంగా చెప్పినటువంటి పరిస్థితి కూడా లేదు. మొన్న అసెంబ్లీ అప్పుడు కావచ్చు, అంతకుముందు ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి, ఆర్థిక మంత్రి గారు ఇచ్చినటువంటి వివరణల్లో కూడా ఈ ప్రస్తావన వారు ఎక్కడ కూడా తీసుకురావటం జరగలేదు. మరి అదేవిధంగా అన్నదాత సుఖీభవ, ఈ రాష్ట్రం మూలనాడైనటువంటి రైతాంగం వారికి ఇచ్చినటువంటి హామీ పిఎం కిసాన్కి సంబంధం లేకుండా నేను మా కూటమి ప్రభుత్వం వస్తే రైతులకు 20,000 రూపాయలు మేము సంవత్సరానికి మేము అందజేస్తామని చెప్పినటువంటి మాట కూడా ఈరోజు ఒక గాలి వార్తగానే మిగిలిపోయిన సంగతి అందరం కూడా చూసాం. అదేవిధంగా దీపం 3 సిలిండర్ల నుంచి ఒకదానికి వచ్చింది. మళ్ళీ మిగతా ఎవరు ఎన్ని అన్నా ఒకటి మాత్రం నిజం, కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వానికి మనం సరైన సమయం అందజేయకుంటే వాళ్ళని విమర్శించడం పొరపాటు అవుతుందనేటటువంటి ఆలోచనతోనే వారు చేయాలని కోరేమే తప్ప ఏమి ఇంకా మీరు చేయలేదని చెప్పి మాత్రం మేము ఎప్పుడూ ఆయన్ని ప్రశ్నించిన పరిస్థితి లేదు. మరి ఈరోజు ఒక సంవత్సర కాలం అయిన తర్వాత ప్రజలు ఆలోచించుకునేటటువంటి పరిస్థితులు వచ్చాయి. ప్రజలు ప్రశ్నించడం మొదలుపెట్టారు. అయ్యా ఏమైంది, ఇంకా ఒక సంవత్సరం అయిపోయింది, రెండో బడ్జెట్ ప్రవేశపెడుతున్నారు, దాంట్లో ఎటువంటి కేటాయింపులు లేవు, లేదు పెన్షన్లకి వాటికి మీరు కేటాయించిన దాంట్లో భారీ కోతలు కనపడతా ఉన్నాయి, ఉద్యోగ అవకాశాల గురించి మీరు చెప్పలేదు, నిరుద్యోగ భృతి గురించి మీరు చెప్పలేదు, మరి మీరు ఇస్తానన్న దానికి ఎక్కడ కూడా బడ్జెట్లో వివరణ లేకపోగా ఈరోజు ప్రజలు అడుగుతున్నారనేటటువంటి ఒక ఫ్రస్ట్రేషన్ అనండి, చిరాకనండి. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న చిత్తూరు జిల్లాలోని గంగాధర నెల్లూరు ఒక అధికారిక కార్యక్రమంలో ఒక సభలో వైఎస్ఆర్సిపి పార్టీకి చెందిన ఎవరికి కూడా ఎటువంటి పనులు మీరు చెయ్యొద్దు, వాళ్ళకి పనులు చేయటం అంటే పాముకు పాలు పోసి పెంచినట్లే. ఇది ఒక ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్నటువంటి ఎంతో అనుభవం ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడిన భాష అండి. ఒక్కసారిగా సమాజం ఉలిక్కి పడేటటువంటి ప్రకటన ఇది. అధికారులు ఎవరైతే బాధ్యతగా వేల లక్షల జీతాలు తీసుకునే వాళ్ళు ప్రజలకు సేవ చేయాలో, అర్హత గురించి అర్హతని ఎరిగి వాళ్ళు సేవ చేయాల్సి ఉందో వాళ్ళని అందరినీ కూడా ఐఏఎస్ కాడ నుంచి ఆఫీసు బంట్రోతు వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారికి మీరు ఎటువంటి పనులు చేయడానికి లేదు, చెయ్యొద్దు, చేయాల్సిన అవసరం లేదు. పనులన్నీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకే ఇవ్వండి, వేరే వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇది వారు చెప్పినటువంటి సారాంశం. మేము ఒకటే అడుగుతున్నాం, ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి వ్యక్తి, అందరూ ఓట్లు వేయరండి. ఇంతకంటే ఎక్కువ మెజారిటీ కలిగిన ప్రభుత్వాలు చూసాం, అప్పుడు కూడా అపోజిషన్ ఉండేది. ఎవరు కూడా రాష్ట్రం మొత్తం ఒకే వ్యక్తికి ఓటు వేసినటువంటి దాఖలాలు లేవు. మాకు ఓట్లు వేయలేదు కాబట్టి వాళ్ళకి పనులు చేయొద్దు. ఇటువంటి నిరంకుశ ధోరణి 3 సార్లు ముఖ్యమంత్రి చేసినటువంటి వ్యక్తి దగ్గర నుంచి వస్తూ ఉంటే ఎవరికైనా ఆశ్చర్యం కలగమాంత. ఎందుకంటే ఒక ఏకిరి పోకిరి వ్యక్తి కాదండి, మొత్తం చట్టాన్ని ఆయనే నడుపుతున్నటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి నోట్లో నుంచి ఈ భాష రావటం అనేది చాలా బాధాకరం. తప్పకుండా ఇది ప్రతి ఒక్క వ్యక్తి ఈ సమాజంలో ఖండించాల్సినటువంటి విషయం. ఎందుకంటే ఎవరు శాశ్వతం అండి?
చంద్రబాబు నాయుడు గారు ఓడిపోలేదా? ఆయన దిగి మామూలు ఒక శాసనసభ్యుడిగా లేడా? ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రులు ఎవరైనా తెలుగుదేశం వాళ్ళకి అసలు పనులే చేయొద్దని చెప్పినటువంటి పరిస్థితి ఉందాయా? జగన్మోహన్ రెడ్డి గారు 151 మంది సభ్యులతో ప్రభుత్వాన్ని నడిపిన రోజు కూడా ఎవరినైనా సరే అధికారుల సమీక్షలో కానీ, బహిరంగ సభల్లో కానీ, లేదు ఎవరన్నా విశ్లేషకుల ప్రెస్ మీట్లో, పత్రికా సమావేశాల్లో కానీ అర్హత కలిగినటువంటి వ్యక్తి అయితే చాలు, పార్టీ చూడం, కులం చూడం, మతం చూడం అని వారు చెప్పినటువంటి మాటకి కక్షగట్టుకొని చేయడానికి అలివి కానటువంటి హామీలను మీరు ఎన్నికల్లో చెప్పి గెలిచిన తర్వాత ఆ హామీలను నెరవేర్చమని ప్రజలు అడిగితే అవి దానికి సమాధానం చెప్పలేక వైఎస్ఆర్సీపీ వాళ్ళకి పనులు చేయొద్దంటాం. దేనికి సంకేతం అండి ఇది? డైవర్షన్ పాలిటిక్స్కా, లేకపోతే ప్రజలు ప్రశ్నించడం మొదలుపెట్టారు, ఇబ్బందికరమైన పరిస్థితులు భవిష్యత్తులో వస్తాయి, ఇవి ఎట్లా చేయాలా, ఇవి చేయలేము మనం చెప్పాడు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు. అయ్యా మేము ఇచ్చినటువంటి పథకాలు నెరవేర్చడానికే దాదాపు 70,000 కోట్ల రూపాయలు లెక్కలతో సహా చూపించడం జరిగింది. మరి ఈరోజు కూటమి నాయకులు చెప్పేటటువంటిది దాదాపు 1,40,000 కోట్ల రూపాయలు దాటుతున్నాయి. సాధ్యాసాధ్యాలు చూసుకొని వాళ్ళు హామీలు ఇవ్వటం లేదు. వాళ్ళనే అడగండి ఏ విధంగా ఇది సాధ్యమవుతుందని అంటే మాకున్నటువంటి అనుభవంతో సంపద సృష్టిస్తాం, ఆ సంపదను మేము ప్రజలకు అందరికీ పంచిపెడతాం, ఏవైతే హామీలు ఇచ్చామో మేము గెలవంగానే పూర్తి చేస్తామని చెప్పినటువంటి వ్యక్తి ఈరోజు హామీలను నెరవేర్చకపోగా ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని నేను మాట్లాడతాను అసెంబ్లీలో, కారణం ఉందండి దానికి. శాసనసభ్యులకు ఇచ్చే సమయం ఒక రకంగా ఉంటుంది, అధికార పక్ష నేతకి విప్రకటనను చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఈ ప్రకటనను ఖండిస్తున్నాం. బాధ్యత కలిగిన ముఖ్యమంత్రిగా వారు మాట్లాడిన దానికి ఎంతో బాధాకరంగా మేము అందరం కూడా విచారం వ్యక్తం చేస్తున్నాం. దయచేసి ఇటువంటి వర్గపోరుని ఆ స్థానంలో కూర్చొని మీరు మొదలు పెడితే అది ఎక్కడికో దారి తీస్తుందని కూడా మనం చేస్తూ, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు, ప్రభుత్వ అధికారులు పనులు చేసినా చెయ్యకపోయినా ప్రజల పక్షాన నిలబడేదే. ప్రజలకు ఏదైనా అవసరమైతే మమ్మల్ని నమ్మి మాతో నడిచొచ్చిన జనం కోసం నడి వీధిలో ఎంత దూరం పోరాటానికైనా మేమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో సంసిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఇక్కడ నెల్లూరు రూరల్కి సంబంధించినటువంటి వైఎస్ఆర్సీపీ కార్యవర్గానికి అంతా ఇదే మనవి చేస్తున్నాం. ఎవరు ఈ ఉడత ఊపులకో ఇటువంటి బాధ్యతారహిత ప్రకటనలకో ఉలిక్కి పడాల్సిన అవసరం లేదు. మనలో న్యాయం ఉండి మనం తీసుకువెళ్ళేటటువంటి ఈ ప్రజల పనిలో ధర్మం అనేది ఉంటే తప్పనిసరిగా మేము అధికారులతోనైనా పోరాటం చేస్తామని చెప్పి మనవి చేస్తూ, వైఎస్ఆర్సీపీ నాయకులుగా, కార్యకర్తలుగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రజల పక్షాన ఎప్పుడు కూడా వారి న్యాయమైనటువంటి కోరికలు, వాళ్ళ న్యాయమైనటువంటి సమస్యల పరిష్కారానికి వాళ్ళకి అండగా ఉంటామని చెప్పి మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.